ఈ బిగ్ బాస్ అనేది చూస్ చేసుకోవడానికి నీకు పర్సనల్ గా రీజన్స్ ఏంటి?
రీజన్ ఉంది. చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన షో. అంటే మమ్మీ హిందీ టీచర్ కాబట్టి సో మాకు హిందీ కూడా వస్తుంది. సో హిందీ సైమల్టేనియస్లీ హిందీ కూడా చూస్తూ ఉంటాం మేము. Hindi show and Telugu show రెండు చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ గేమ్ అంటే, బిగ్ బాస్ గేమ్ అంటే. అండ్ అలాగే నన్ను నేను ఒక ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టు అనిపించింది. సో ఇది మంచి చాయిస్ అంటే కామన్ మ్యానర్స్కి ఎలా ఉందని చెప్పారు కాబట్టి సో అప్లై చేసిన.
ఓకే, 8 సీజన్స్ లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
8 సీజన్స్ లో నా ఫేవరెట్ కంటెస్టెంటా అరియానా గారు.
అరియానా గారు.
సీజన్ 4.
ఎందుకు?
ఏమో నచ్చారు.
<laughs> రీజన్ ఉంటది కదా నచ్చాలంటే.
ఆమె స్టాండ్ తీసుకుంటది, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటది, మొహం మీద ఉంటది. ఆమె తప్పైనా రైట్ అయినా what she felt అది చెప్పేస్తుంది.
చెప్పేస్తుంది. ఓకే, ఇంకా అంతేనా?
కొంతమంది ఉన్నారు బట్ అంత బాగా అంటే అరియానా గారు.
బాగా నచ్చింది మాత్రం అరియానా గారు. Okay, so okay, Bigg Boss కి వెళ్ళాలనుకున్నావు, కామన్ మ్యాన్ కి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ట్రై చేద్దాం అనుకున్నావు. సో బిగ్ బాస్ టీమ్ ని ఎలా అప్రోచ్ అయ్యావు, ఏంటి ఆ ప్రాసెస్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది?
అది జూలైలో జరిగింది.
జూలై. ఓకే.
జూలైలో నేను చూసా. అది ఇంకా ప్రోమో వదిలిన రోజే అనుకుంటా మేబీ. ఆదిరెడ్డి గారు పెట్టారనమాట.
ఓకే.
ఈ లింక్ ఉంది, ఇందులో 3 మినిట్స్ ఉండాలి, ఇంత ఇంత దాంట్లో పెట్టాలి, ఇంత ఎంబీలో పెట్టాలి, మీరు అనుకున్నది చెప్పండి అని చెప్పారు. నేను కూర్చొని 3 నిమిషాలు వీడియో చేసి, అది అర్ధరాత్రి 3 గంటలకి నైట్ డ్రెస్ మీద, నైట్ డ్రెస్ అంటే అది స్లీవ్లెస్ బాక్సర్స్ మీద మొత్తం ఇదంతా ఓపెన్ ఉండి ఒక బనిన్ టైప్ లో కూర్చొని ఏం చెప్పాలని ప్రిపేర్ అవ్వకుండా ఏం చెప్పాలో చెప్పేసిన, పెట్టేసి ట్రై చేసిన.
ఓకే. ట్రై చేసావు.
సబ్మిట్ అయిన విషయం కూడా నాకు తెలియదు.
ఓకే.
అది సబ్మిట్ అని కొడుతుంటే అది సబ్మిట్ అయినట్టు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని రాలే.
రాలే. ఓకే.
ఇంకా అవ్వట్లేదులే వదిలేసా. 10 రోజుల తర్వాత కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చినప్పుడు నా దరిద్రం ఏంటంటే అప్పుడే నాకు బ్యాలెన్స్ అయిపోయింది.
అయ్యో,
ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ లేదు.
లేదు. ఓకే.
పైన ట్రూ కాలర్ లో ఐడెంటిఫై బై అని చెప్పి ఒక పేరు పడుతుంది. ఆ పేరుతో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఒకసారి కాదు 4 టైమ్స్ వచ్చింది.
ఓకే.
ఆ రోజులో. సో ఎక్కడ కొడుతుంది సీనా అని చెప్పి వెంటనే బ్యాలెన్స్ వేయించుకున్న.
<laughs>
నెక్స్ట్ సెకండ్ కాల్ వచ్చింది, ఎత్తితే బిగ్ బాస్ నుంచి అని చెప్పారు. 3:40కి వేయించుకున్నా, 5 o'clockకి మీటింగ్ అని చెప్పారు. ఇంకా కూర్చున్న తర్వాత వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు. జూమ్ మీటింగ్స్లో మీకు కోపం వచ్చే 3 విషయాలు ఏంటి, మీకు బాధ వేసే 3 విషయాలు ఏంటి, మీకు ఆనందం వేసే 3 విషయాలు ఏంటి, మీరు చనిపోయిన వాళ్ళల్లో కలవాలనుకుంటే ఎవరిని కలుస్తారు, అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఒక 20 మినిట్స్ లవ్ లైఫ్ ఏంటి అలా అలాగా మొత్తం అడిగిండ్రు.
ఏం క్వశ్చన్స్ అడిగారు? ఓకే. చిన్నపాటి ఇంటర్వ్యూ.
చిన్నపాటి ఇంటర్వ్యూ ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ అయిపోయింది.
అయిపోయినప్పుడు లాస్ట్‌లో మోస్ట్‌లీ ఇంకేమైనా కావాలంటే మళ్ళీ మీకు చేస్తాము. మోస్ట్‌లీ చేయకపోవచ్చు అని అన్నారు. 90% చేయకపోవచ్చు అన్నారు.
ఓకే.
పోయిందేమో అయిపోయిందిలే అనుకున్నా. ఎందుకంటే రికార్డ్ అవ్వలేదు సగం.
Okay.
మధ్యలో రికార్డ్ అవ్వలేదు. అండ్ అలాగే నన్ను ఈమెయిల్ ఐడీ అడిగారు. ఈమెయిల్ ఐడీ ఏమి ఇచ్చానంటే నాకు 2 ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయి. ఏమి ఇచ్చానో తెలియక ముందు ఒకటి చెప్పి తర్వాత ఏమి ఇచ్చానో ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకుంటే చెప్పా. ఈమెయిల్ మర్చిపోయాడని చెప్పి పక్కనోళ్ళతో మాట్లాడారు. సో పోయింది అనుకున్నా. 1 వీక్ తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది.
ఓకే.
మళ్ళీ కాల్ వచ్చి మొన్న సరిగ్గా రికార్డ్ అవ్వాలా, మళ్ళీ చేద్దాం జూమ్ ఇంటర్వ్యూ అని.
సూపర్.
సో ఈసారి నాకు ఇంకా ధైర్యంగా కూర్చొని రండి అని చెప్పి కూర్చొని పెట్టుకుని మొత్తం చేసిన అయిపోయింది.
హ్మ్. <chuckles>
అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కాల్ చేశారు.
Okay. Same day.
Same day మళ్ళీ ఈవినింగ్ కాల్ చేసి నువ్వు ఉండే ఏరియా ఎక్కడంటే మైసమ్మగూడ ఇలా కొంపల్లి దగ్గర అని చెప్పి చెప్పిన. ఓకే ఓకే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేస్తాను. ఇంకా నాకు టెన్షన్, ఓ వస్తుందా పోతుందా, అసలు ఇన్ని కనుక్కుంటున్నారంటే ఉంటుందా లేదా ఏంటి అని.
వస్తుందా? పోతదా? ఏమైంది?
తర్వాత రోజు మార్నింగ్ 11 o'clockకి నాకు మెయిల్ వచ్చింది.
ఓకే. You are selected.
మీరు ఇలాగా నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు జీడీకి, గ్రూప్ డిస్కషన్స్కి, ఆగస్ట్ ఆ టైంకి రావాలి అని చెప్పి ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్కి వెళ్ళాం మేము అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, 2 lakhs 3 lakhs followers ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారే వీళ్ళు కూడా ఉన్నారే, నాకు వస్తుందా రాదా అని ఎక్సైట్మెంట్ ఉంటుంది.
First ఎక్సైట్‌మెంట్ ఒక సైడ్, భయం ఒక Side, right?
అవును.
ఆ!
వెళ్ళిన తర్వాత అన్నీ తీసేసుకున్నారు, చేతులు 21 పేజీల అగ్రిమెంట్స్ ఇచ్చారు. పేరు, పూర్తి పేరు అది రాయడానికి 5 నిమిషాలు పట్టేసింది.
మొత్తం చదివేసావా మరి?
చదవలేదు, ఎవరు చదవలేదు, టైం లేదు అక్కడ.
21 పేపర్స్ అగ్రీమెంటా?
యా.
మరి ఒకవేళ అందులో ఏదైనా ఉంటే వితౌట్ చదవకుండా ఎలా పెట్టేసావు సైన్?
చదివే టైం దొరకలే. అంటే కీ పాయింట్స్ వాళ్ళు ఏవైతే హైలైట్ చేస్తారో అవి మాత్రమే చదివాను.
ఓకే. ఓకే.
అది అండ్ అలాగే అది బాండింగ్ పేపర్ కూడా కాదు, ఎండెమోల్ షైన్ వాళ్ళది.
ఓకే.
సో అంత ప్రాబ్లం రాదేమో అనిపించింది, ఎందుకంటే it's not agreement papers, Endemol Shine వాళ్ళ కాబట్టి అనుకుని పెట్టేసిన.
హ్మ్.
అయిపోయింది. లోపలికి వెళ్ళాక మా చేతిలో 165 పేజీల బుక్ పెట్టారు.
165 పేజీల బుక్కా?
సారీ, రీకాల్ చేయొచ్చా?
ఆహాహా!
165 పేజీల క్వశ్చన్స్ ఉన్న బుక్ పెట్టారు చేతిలో. ఇంత ఉంది అది.
165 క్వెషన్స్ ఉన్న బుక్.
165 క్వశ్చన్స్ ఉన్న క్వశ్చన్.
ఓడియమ్మ! అన్ని క్వెషన్స్ ఏమున్నాయి తమ్ముడు?
అదే అందులో ఆల్రెడీ అడిగినవే 3, మీకు బాధేసే 3 విషయాలు, మీకు ట్రామా ఏంటి, మీ చైల్డ్హుడ్ ఎలా జరిగింది, అండ్ మీకు ఏమైనా కేసులు ఉన్నాయి మీ మీద ఏంటి, మీ లవ్ లైఫ్ ఏంటి, మీరు ఎలా ఉన్నారు, ఏం జరిగింది, రకరకాలుగా.
హ్మ్.
అండ్ అలాగే రెండు క్వశ్చన్స్ నాకు బాగా ఫన్నీ అనిపించినవి ఏంటంటే, మీకు ఏమైనా అనిపిస్తే దాని గురించి ఒక డ్రాయింగ్ వేయండి, అండ్ మీ గురించి ఒక డ్రాయింగ్ వేయండి అని ఇచ్చారు.
<laughs>
నేను లింగా నాకు ఒక స్ట్రైట్ లైన్ గీయడమే రాదు సరిగ్గా, నువ్వు డ్రాయింగే వేయమంటున్నావు అని చెప్పి.
ఆ! <laughs> కాదు, మీకేమైనా అనిపిస్తే డ్రాయింగ్ ఏంటంటే దేని గురించి?
అదే మరి నాకు అర్థం కాలే, మీ గురించి ఒక డ్రాయింగ్ వేయండి, మిమ్మల్ని
<laughs> ఆ! ఓకే. మన గురించి డ్రాయింగ్ అంటే మన సెల్ఫ్ ఎలా ఉంటామనా?
ఎలా ఉంటాము, ఎలా చూపించుకో దానికి వేసిన లేంటి స్టేజ్ వేసి స్టేజ్ మీద నేను పర్ఫామ్ చేస్తున్నట్టు పెట్టి చేసిన.
అచ్చా! ఏ వేసావు?
అండ్ పైన ఏమైనా ఆలోచించుకుంటే అన్ని పాములే ఉన్నాయి ఇక్కడ అని చెప్పి పాములు వేసేసిన.
ఎప్పుడు ఏది కాడేస్తో తెలియదు అనుకున్నావా? <laughs> Okay, next.
అంతే. అండ్ అది 3 గంటలు పట్టింది అది నింపడానికి మాకు.
165 ఈజీ కాదు.
చేతులు పడేసాయి. చేతులు పడిపోయాయి. అండ్ పేరాలో నింపాలే, కష్టం.
అమ్మో.
ఆ తెలుగు కూడా అర్థమయ్యే తెలుగు కాదు. అండ్ ఇంగ్లీష్ లో ఉంది కాబట్టి సరిపోయింది. ఇంగ్లీష్ లో చదువుకొని రాస్తు
దాన్ని చదువుకొని ఫస్ట్ మనం బుర్రకెక్కించుకొని అక్కడ ఆన్సర్ పర్ఫెక్ట్ పెట్టాలి.
అవును.
ఓకే, ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏమన్నా చెప్పిండ్రా? చెప్పలే. ఓకే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.